హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఒక్క టాపిక్ నుండి దాదాపుగా రైల్వే పరీక్షల్లో తీసుకున్నట్టయితే ఇప్పటిదాకా 2014 నుంచి జరిగినటువంటి రైల్వే పరీక్షలు తీసుకున్నట్టయితే ఒకే ఒక టాపిక్ చాలా ఎక్కువ ప్రశ్నలతో అనేక సార్లు రిపీటెడ్ ప్రశ్నలు కూడా వచ్చాయి. చాలా ఎక్కువ ప్రశ్నలు, అదేవిధంగా అనేక సార్లు రిపీట్ కూడా అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో మొదటిగా మనం ఒకసారి తీసుకుంటే కనుక చూడండి, ఇక్కడ RRB NTPCలో దాదాపుగా ఈ ఒక టాపిక్ నుంచి 26 ప్రశ్నలు రావడం జరిగింది. 26 ప్రశ్నలు. అయితే టాపిక్ ఏంది సార్ అంటే అదే రక్త ప్రసరణ వ్యవస్థ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? రక్త ప్రసరణ వ్యవస్థ. ఏమ్మా? రక్త ప్రసరణ వ్యవస్థ. దానినే ట్రాన్స్పోర్ట్, ఇక్కడ బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ అని చెప్పి పిలవచ్చు. బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ లేదా రవాణా వ్యవస్థ అని కూడా మనం పిలవచ్చమ్మా. రవాణా వ్యవస్థ లేదా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేదా రవాణా వ్యవస్థ అని చెప్పేసి మనం పిలవచ్చు. ఓకేనా? రవాణా వ్యవస్థ. ఓకేనమ్మా, ఇది టాపిక్ పేరు. అయితే ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు RRB NTPCకి దాదాపుగా గరిష్టంగా 26 ప్రశ్నలు వచ్చినాయి. 26 ప్రశ్నలు. RRB JEలో దాదాపుగా 9 ప్రశ్నలు రావడం జరిగింది. RPF SIలో, కేవలం RPF SIలో మాత్రమే ఒక్క ప్రశ్న రావడం జరిగింది. అండ్ RRBలో సీనియర్ సెక్షన్ ఇంజనీర్ SSEలో 3 ప్రశ్నలు మాత్రమే రావడం జరిగింది. RRB group D చరిత్రలో మొత్తానికి 13 ప్రశ్నలు ఒక్క టాపిక్ నుంచి నేను మాట్లాడుతున్నా. అంటే ఒక టాపిక్ నుంచి 26 ప్రశ్నలు అంటే it is not an easy thing, అంతే కదా. సో ప్రశ్నల సంఖ్య ఎక్కువ ఉందంటే ఆ టాపిక్ యొక్క ప్రాధాన్యత కూడా ఇంకా ఎక్కువ ఉంటుందనే మనం అనుకోవాలి. ఓకేనా? ఇలా బయాలజీలో అధిక ప్రాధాన్యత ఉన్నటువంటి టాపిక్స్ని మనం ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదండి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ రైల్వే జాతర, ఎందుకంటే ALPకి సంబంధించిన వేకెన్సీస్ పెంచడం జరిగింది, టెక్నీషియన్స్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా పెరిగే అవకాశం ఉంది, అఫీషియల్గా రావాల్సి ఉంది. అండ్ దాంతోపాటుగా భారీ మొత్తంలో NTPC notification రావడం జరుగుతుంది. ఎలక్షన్ జరిగింది, సెంట్రల్ ఎలక్షన్స్ ముగిసినాయి కాబట్టి ఏమైందో కానీ తెలియదు, కానీ జ్ఞానోదయం అయినట్టుంది మొత్తం అంతా కూడా. ఎందుకంటే ఇచ్చినటువంటి పోస్టుల కన్నా ఇంక్రీజ్ చేసిన పోస్టులు ఎక్కువైపోతాయి, నోటిఫికేషన్ ఇచ్చిన పోస్టుల కన్నా ఇంక్రీజ్ చేసిన పోస్టులు ఎక్కువ ఉన్నాయి. సో నిజంగా ఇది మంచి పరిణామం, మనందరికీ ఉపయోగపడే పరిణామం అని చెప్తాను. సో ఈ విధంగా మనం ఒకసారి తీసుకుంటా పోతే రైల్వే గ్రూప్ D కూడా ఖచ్చితంగా 1,50,000 ఉద్యోగాల దాకా తీసే అవకాశం అనేది ఎక్కువగా, అంటే దాదాపుగా 200% మనకి కనబడతా ఉంది. ఓకేనా? సో చూద్దాం దానికి సంబంధించింది ఏందో. మరి ఇక్కడ అప్కమింగ్లో ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి? అప్కమింగ్లో తీసుకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ దగ్గర నుంచి 2024-25 సంవత్సరానికి గాను SSC MTS almost railway group డితో సమానం, కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ యాడ్ అవుద్ది. అండ్ RRB NTPC చాలా ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత RRB GROUP D మీకు తెలుసు, ఇది వచ్చేసరికి లక్షల్లో ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి నేను మీకు గుర్తు చేస్తున్నాను. సో నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. ఇయర్ కానీ రైల్వే జాబ్ రాకపోతే మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్ ఉంటుందో ఎవరు కూడా మనం చెప్పలేం. సో చాలా క్లారిటీగా చెప్తున్నాను, ప్రిపరేషన్ని కొనసాగించండి. ఇప్పుడు నిన్న మొన్న వచ్చినటువంటి ఈ రైల్వే JE నోటిఫికేషన్లో కూడా జనరల్ సైన్స్ అనేది 30 మార్కులు ఉన్నాయండి. సో RRB JEకి సంబంధించి జనరల్ సైన్స్లో 30 మార్కులు ఉన్నాయి. సో గతంలో ఆ రోజులు పోయినాయి జనరల్ అవేర్నెస్కి, మ్యాథ్స్కి. మ్యాథ్స్ ఎప్పుడూ ప్రిఫరెన్స్ ఒకటే, కానీ general awareness, geography, history, economy, polity, current affairs, science and టెక్నాలజీకి వెయిటేజ్ తగ్గి జనరల్ సైన్స్కి వెయిటేజ్ పెరుగుతుంది. అంటే సైన్స్ మీద మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మొదటి నుండే ముందే చెప్తున్న, మార్కెట్లో చాలామంది ఇంతింత పుస్తకాలు అమ్ముతున్నారు. అండ్ ఆ ఇన్స్టిట్యూట్స్లో మీకు ఇచ్చిన నోట్స్లు ఉన్నాయి, అండ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చే మెటీరియల్ ఉంది. ఏవి నమ్మొద్దు, ఏవి నమ్మొద్దు. మీకు కావాలి అనుకుంటే, నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నా, ఈడెవడో చెప్పడానికి అనుకుంటే కనుక మీకు డౌట్ ఉంటే రైల్వే ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి చూడండి. ప్రతి క్వశ్చన్ కూడా ఏ క్లాస్ నుంచి వచ్చిందో నేను చెప్తా, అప్పటికి చెప్పుకుంటూనే వస్తున్నా. సో ఈవెన్ ఈ క్వశ్చన్ కూడా ఎక్కడుందో నేను చెప్పగలను, ఓకేనా? ఈ క్వశ్చన్ కూడా ఓకేనా? ఒకసారి ఈ క్వశ్చన్ కూడా మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థ అంటామండి. మరి ఈ రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు, ఓకేనా? రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు ఎవరంటే విలియం హార్వే అని చెప్పేసి మనం పిలుస్తాం. Father of blood circulatory system అని చెప్పి విలియం హార్వే అని పిలుస్తాం. ఈ 10th class old text బుక్లో ఉంది. అండ్ విలియం హార్వే అనేవాడు ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి సైంటిస్ట్ అమ్మ. మరి ఈ రక్త ప్రసరణ వ్యవస్థలో విలియం హార్వే యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. ఈయన ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థను కనుక్కున్నాడు. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటే డబుల్ సర్క్యులేషన్ అని చెప్పి అంటారు. అంటే హృదయానికి రక్తం అనేది హృదయం ద్వారా రక్తం 2 సార్లు ప్రవహిస్తే కనుక దాన్ని డబుల్ సర్క్యులేషన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా హృదయంలో కవాటాలను కనుగొన్నాడు. కవాటాలు అంటే వాల్వ్స్, అంటే అగ్రత్రయ కవాటం, అగ్రద్వయ కవాటం, లేదా త్రిపత్ర కవాటం, లేదా ద్విపత్ర కవాటం, ట్రైకస్పిడ్ వాల్వ్, బైకస్పిడ్ వాల్వ్ అని పిలుస్తున్నటువంటి వాల్వ్స్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త. ఈ శాస్త్రవేత్తను మనము రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు, ఫాదర్ ఆఫ్ బ్లడ్ సర్క్యులేషన్ అని చెప్పి మనము సాధారణంగా పిలవడం జరుగుతుంది. అయితే సరే, ఒకసారి ఈ ప్రశ్నకు వెళ్దాం. ఈ ప్రశ్న ఎప్పుడు ఇవ్వడం జరిగింది ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూడండి, ఇక్కడ ఈ క్రింది వానిలో చెడు రక్తాన్ని చేరవేసే రక్తనాళం అని చెప్పి అంటా ఉన్నాడు. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ given the following one, ఓకేనమ్మా, given the following one which blood vessel carries impure blood. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏవైతే, here are the four options, ఓకేనమ్మా. And among the four options which blood vessel helps to carry the deoxygenated blood or else the impure blood, అంటే చెడు రక్తము లేదా ఆమ్లజని రహిత రక్తాన్ని చేరవేసే లేదా తీసుకువెళ్ళే రక్తనాళం ఏది అని చెప్పి అడుగుతా ఉన్నాడు. First of all we should know the blood vessel. అసలు రక్తనాళం అంటే ఏంటి? రక్తనాళం అంటే ఏంటంటే రక్తాన్ని, ఆహారాన్ని, విటమిన్లను, ఎంజైమ్లను, ప్రోటీన్లను, హార్మోన్లను, ప్రోటీన్లు అయినటువంటి అల్బుమిన్లను, గ్లోబ్యులిన్లను, అదేవిధంగా కొన్ని రకాల రక్తాన్ని గడ్డకట్టించే ప్రోటీన్లు, నీరు, ఇలా రకరకాల పదార్థాలను తీసుకెళ్ళాడు ఎవడంటే రక్తనాళము అని చెప్పి పిలుస్తాం. That is called blood vessel అని చెప్పి అంటాం. ఏమంటామమ్మా? Blood vessel. ఇలాంటి రక్తనాళాల గురించి అధ్యయనం చేయడాన్ని the study of blood vessels is called as angiology అని చెప్పి మనం అంటాం. ఏమంటామమ్మా? యాంజియాలజీ. మరి ఇలాంటి రక్తనాళాలను ఎన్ని రకాలుగా మనం చెప్తామంటే ఫస్ట్ వన్ ఏంటంటే ధమని అని చెప్పి మనం పిలుస్తాము. రెండవది ఏంటంటే సిర అని చెప్తాం. ఏమంటామమ్మా? ధమని మరియు సిర. ధమని అంటే in English we can say that is artery, and in సిర, సిరని ఇంగ్లీష్లో we can called Wien లేదా వెయిన్ అని చదువుతారు, కానీ వీన్ అని చదవాల. సో ధమని సిర అని చెప్పి పిలుస్తున్నటువంటి ఈ రెండు రకాలు ఏవైతే ఈ రెండు కూడా రక్తనాళాలు లేదా బ్లడ్ వెజల్స్ అని చెప్పి అంటాం. అయితే here what are the functions of the artery, what are the functions of a vein అంటే కనుక ఆర్టరీ ఏం చేస్తుందంటే, ధమని అనేది ఏం చేస్తుందంటే, ధమని అనేది హృదయం దగ్గర నుండి, ఇది హార్ట్ గుర్తుపెట్టుకోండి, ఇది హార్ట్ గుండె లేదా హృదయం అంటాం. ఈ హృదయం దగ్గర నుండి శరీర భాగాలకు అంటే బాడీ పార్ట్స్ కదా, హార్ట్ దగ్గర నుంచి శరీర భాగాలకు మంచి రక్తాన్ని తీసుకువెళ్ళే, ఓకేనమ్మా, మంచి రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ధమని అంటారు. అంటే మంచి రక్తం అంటే ప్యూర్ బ్లడ్ అంటారు, గుడ్ బ్లడ్ అంటారు, ప్యూర్ బ్లడ్ లేదా oxygenated blood. Why it is so called as oxygenated blood? మంచి రక్తం ఎలా నువ్వు చెప్తాను దాని గురించి, ఓకేనా. హృదయం దగ్గర నుండి మంచి రక్తాన్ని బాడీ పార్ట్స్కి తీసుకెళ్లే వాటిని ఏమంటాం మనము? ఆర్టరీ అని అంటాం, ఆర్టరీ. మళ్ళీ బాడీ పార్ట్స్ దగ్గర బ్లడ్ అనేది ఖర్చు అయిపోయి, బాడీ పార్ట్స్ దగ్గర బ్లడ్ అనేది యూజ్ అయిన తర్వాత, బ్లడ్ యూజ్ అవ్వడం కాదు, బ్లడ్లో ఉన్న ఆక్సిజన్ యూజ్ అయిపోయి ఆ బాడీ పార్ట్స్లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్తో కూడినటువంటి బ్లడ్, ఇక్కడ ఏ బ్లడ్ అన్నా ఆక్సిజన్తో కూడినటువంటి బ్లడ్ శరీర భాగాలకు వెళ్ళి యూజ్ అయిపోయిన మిగిలిపోయింది ఏది? Carbon dioxide. Carbon dioxide మళ్ళీ హార్ట్కి వచ్చేస్తుంది. ఎలా వస్తుంది అంటే మాట్లాడుకుందాం, ఓకేనా. మళ్ళీ హార్ట్కి వచ్చేస్తుంది. ఇలా వస్తే ఇలా తీసుకురాడు బాడీ పార్ట్స్ని తీసుకొచ్చేయడానికి ఉపయోగపడే బ్లడ్ వెజల్ ఎవరంటే సిరా లేదా it is called as vein. ఏమంటామమ్మా? Vein అని చెప్పి అంటాం. సో తీసుకెళ్ళేవాడు ఎవరు? తీసుకెళ్ళేవాడు ఎవరమ్మా? తీసుకెళ్ళేవాడు ధమని, తీసుకెళ్ళేవాడు ధమని లేదా ఆర్టరీ. తీసుకొచ్చాడు ఎవడు? సిరా. మరి ఇక్కడ ఏమన్నా ఇచ్చాడా? ఆన్సర్ అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం, ఓకేనా? సో చూడండి, చెడు రక్తము. అసలు చెడు రక్తం అంటే ఏంటి అని చెప్తాను కదా. చెడు రక్తం అంటే సాధారణంగా రక్తంలో ఆర్బీసీ, రక్తంలో డబ్ల్యూబీసీ, రక్తంలో ప్లేట్లెట్స్ అంటే రక్త ఫలికలు, ఇలా మూడు రకాల కణాలు ఉంటాయి. మూడు రకాల కణాలలో ఆర్బీసీ ఏం చేస్తుందంటే ఆర్బీసీ అనేది హీమోగ్లోబిన్తో పాటుగా ఆక్సిజన్ని క్యారీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? హీమోగ్లోబిన్తో పాటు ఆక్సిజన్. ఏ రక్తం అయితే హీమోగ్లోబిన్తో పాటు ఆక్సిజన్తో కలిసి ఉంటుందో, ఏ రక్తం అయితే ఏ రక్తంలో ఉన్నట్టు హీమోగ్లోబిన్ అయితే ఆక్సిజన్తో కలిసిందో that is called pure blood. దాన్ని ఏమంటాం? మంచి రక్తం అంటారు. HB plus O2 కలిపితే HbO2. దీన్ని ఏమంటాం మనం? ఆక్సీ హీమోగ్లోబిన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి దీన్ని? ఆక్సీ హీమోగ్లోబిన్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. చెడు రక్తం అంటే ఇదే కదా. సో కార్బన్ డైఆక్సైడ్తో ఎవరు కలవాలా? హెచ్బి కలవాలి. So that is called carboxy haemoglobin. ఏమంటామండి? కార్బాక్సీ హీమోగ్లోబిన్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఓకేనా? సరే, ఆప్షన్స్లో ఉందా లేదా చూద్దాం. పుపుస సిర అంటే దీన్ని ఇంగ్లీష్లో పల్మనరీ వెయిన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామా? Pulmonary vein. వాయుగోనులు అంటే అల్వియోలై అని చెప్పి అంటాం. పుపుస ధమని అంటే పల్మనరీ ఆర్టరీ అని చెప్పి మనం చెప్తాం. పల్మనరీ ఆర్టరీ పుపుస ధమని. బృహద్ధమని అంటే మేజర్ ఆర్టరీ, లేదా దీన్నే మనం ఏమని పిలుస్తాం అంటే అయోర్టా అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామా? అయోర్టా. మరి ఇక్కడ ఉన్నారా లేదా ఒకసారి చూద్దాం. పుపుస సిర అన్నాం కదా, పుపుస సిర అంటే వీడు వీడు, ఓకేనా? పుపుస సిర, ఓకే, దాన్నే పల్మనరీ వీన్ అన్నాం, పుపుస సిర. తర్వాత ఆప్షన్ వాయుగోణులు, ఊపిరితిత్తుల్లో గాలిని శుభ్రం చేయడానికి ఉపయోగపడే నిర్మాణాలే ఆల్వియోలై లేదా వాయుగోణులు. సో ఇక్కడ ఆప్షన్ అనేది ఇది కంప్లీట్గా రాంగ్ అని ఎలిమినేట్ చేసేసుకోవచ్చు. తర్వాత పుపుస ధమని అంటే పల్మనరీ ఆర్టరీ ఉంది, ఇది పల్మనరీ ఆర్టరీ ఏమా, పుపుస ధమని అని చెప్పి మనం పిలుస్తున్నాం. తర్వాత ఇది బృహద్ధమని అంటే ఇగోండి ఇదే అయోర్టా, అయోర్టా బృహద్ధమని అంటే అయోర్టా ఏమా. సో వీళ్ళ నలుగురిలో ఎవరు చెడు రక్తం తీసుకెళ్తారు? మరి మీకు చెడు రక్తం అంటే సిర అన్నా కదా, ఇక్కడ ఎక్కడైనా కేవలం సిర అనేది ఎక్కడైనా ఉందా? సో సిర అనేది లేదు కాబట్టి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. చెడు రక్తం తీసుకెళ్ళేది కదా. మరి ఇది ఎందుకు రైట్ అవుద్దంటే యాక్చువల్గా గుర్తుపెట్టుకుంటే ఆప్షన్స్ ప్రకారంగా వెళ్ళాలి. ఎప్పుడు అడిగాడు ఈ ప్రశ్న? RRB NTPC 10/4/2016 shift 3 and stage 1లో అడగడం జరిగింది. పుపుస ధమని అంటే ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాను కదమ్మా, బాడీ పార్ట్స్ నుంచి చెడు రక్తం వస్తుందని చెప్పాను కదా. బాడీ పార్ట్స్ బ్లడ్ ఎక్కడికి వచ్చింది? హార్ట్కి వచ్చింది. ఎక్కడికి వచ్చిందమ్మా? హార్ట్కి వచ్చింది. హార్ట్కి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చేరుకుంటుంది. సైకిల్ అని చెప్తాను, ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి చెప్పేటట్టు చెప్తా. సో శరీర భాగాల నుంచి రక్తం అనేది ఇదిగోండి ఇక్కడ చేరుకుంటుంది. హార్ట్ని చేరుకున్న తర్వాత హార్ట్ ఏం చేస్తుందంటే దీని అంచు నుంచి ఇలా తీసుకువెళ్ళి, ఇగోండి ఇలా తీసుకువెళ్ళి పక్కనే ఉన్నటువంటి లంగ్స్ లేదా ఊపిరితిత్తులు ఎవరైతే ఉన్నారో ఊపిరితిత్తులకి ప్యూరిఫికేషన్కి పంపిస్తుంది. సో చూడండి, ఇక్కడ నుంచి ఇలా రక్తం దేని ద్వారా వెళ్తుంది చూడండి, దేని ద్వారా వెళ్తుందండి? ఎవరు? పుప్పుస ధమని, pulmonary artery. So here what is the right answer? చెడు రక్తాన్ని తీసుకెళ్లేవాడు. ధమని అంటే మంచి రక్తమే, కానీ ఇక్కడ ఎక్సెప్షనల్ కేసు ఏంటంటే పుప్పుస ధమని లేదా పల్మనరీ ఆర్టరీ అనేది హార్ట్ దగ్గర ఉండడం బ్లడ్ని తీసుకెళ్తుంది. సో ఇక్కడ ఏమైనా హార్ట్ దగ్గర నుంచి క్వశ్చన్లు అడిగాడా? అడగలేదు, కానీ ఆప్షన్ బట్టి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. So here what is the right answer? పుప్పుస ధమని లేదా పల్మనరీ ఆర్టరీ అనేది మనం రైట్ ఆన్సర్గా పరిగణించవచ్చు. అర్థమైంది కదమ్మా? సో ఇది ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి explanation. And biology NCERT classes అన్ని కావాలంటే మీకు చెప్పాను ఆల్రెడీ 100 రూపీస్ ఉన్నాయి. జనరల్ సైన్సెస్ టోటల్ ప్యాకేజ్ 500తో ఉన్నాయి. రైల్వేలో ఏ ప్యాక్ కావాలన్నా కానీ టోటల్ ప్యాకేజ్ 1000 రూపీస్ ఉన్నాయి. దీనికి PR academy అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేసుకుంటే సరిపోతుంది. Right, thanks for watching this video. Thank you very much. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Right, thank you.